ఇక మళ్ళీ ఉద్యోగం చేసేటువంటి ఆలోచన నాకు లేదు అని చెప్పేసి నళిని అంటుంది. బేసిక్గా ఇది కంప్లీట్లీ పిఆర్ స్టంట్. నిన్ననే రాసినాం కదా, నిన్న రాసిన దాంట్లో ఇది ఒక స్టంట్ అన్నమాట. ఆమె పోరాటం చేసిందే, ఆమె రాజ రాజీనామా చేసిందే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇదే కాంగ్రెస్ పార్టీ మీద. తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తాను ఇయ్యకుండా ఆగం చేసి వాళ్ళు చేస్తున్నటువంటి జాప్యానికి నిరసనగా ఈ తెలంగాణ బిడ్డల మీద కేసులు పెట్టలేను, వాళ్ళని నేను కొట్టలేను అని మనస్తాపానికి గురై ఆమె రాజీనామా చేసింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ, సంపిన కాంగ్రెస్ పార్టీ నేను బతికిస్తా, నీకు ఉద్యోగం ఇస్తా అంటే ఎట్లుంటుంది? గట్లనే నళిని గారికి మళ్ళీ నేను ఉద్యోగం ఇస్తా అని నేను చెప్పడం ఏదైతుందో ఆమె ఎట్లా తీసుకోదని తెలుసు ఆయనకు. ఇదంతా పబ్లిక్ స్టంట్ అని కేవలం ప్రజల కోసము, ప్రజల్లో వార్తలు రాస్తారు మన బాకా పత్రికలు, బాకా ఛానళ్ళు, ప్రజలు చదువుతారు, పిచ్చోళ్ళు కాబట్టి నమ్ముతారు అని చెప్పేసి ఒక పబ్లిక్ స్టంట్ మాత్రమే. సేమ్ చంద్రబాబు అడుగు జాడల్లో అడుగులేస్తూ పోతున్నాడు. వామ్మో, అసలు ఆ టీవీ ఫైవ్, ఆ ఏబిఎన్ చూడాలి, చూడలేక చచ్చిపోతున్నాం. మామూలు భజన కాదు, అటు చంద్రబాబుకు ఇటు ఈయనకు ఓ రెండు సైడ్లకు వెళ్ళి వాయిస్తూ ఉన్నారు పెట్టి.